హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి. ఇవాళకి నాలుగు రోజులైనా కూడా నాకు వీడియో పెట్టడానికి అవ్వలేదు. ఇంకా మరి పండగ రోజుల్లో పనులు ఎలా ఉంటాయో తెలుసు కదండి. ఇంకా క్లీనింగ్స్, పూజలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవాళైతే నేను మొదటి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, నేను నవరాత్రుల్లో పాటించే కొన్ని మీతో షేర్ చేసుకుంటా. అయితే ముందు రోజు అమావాస్య కదా, ఆ రోజు నేను అసలు ఏ పని ముట్టుకోలేదండి, అసలు ఇంట్లోనే లేను. నవరాత్రుల రోజు కూడా మూడున్నర వరకు అసలు ఇంట్లోనే లేను. ఇంకా మూడున్నరకి ఇంటికి వచ్చాక అప్పుడు మొదలైన పనులు అనమాట నావి. అసలు ఇంట్లో లేమన్నమాట. ఆ బిజీ టైంలో కూడా కొద్ది కొద్దిగా అలా షూట్ చేశాను. అయితే డైలీ నేను వ్లాగ్ అనేది పోస్ట్ చేయకపోయినా మినీ వ్లాగ్ రూపంలో లేదా చిన్న షార్ట్ రూపంలో ప్రతిరోజు కూడా day one, day two, day three అని చెప్పేసి అమ్మవారి గురించి అయితే నేను పెట్టున్నాను అనమాట. ఇవాళకి నాలుగవ రోజు, ఇప్పుడైతే మొదటి రోజు వీడియో అనమాట. ఇంకా చెప్పాను కదా ఈవినింగ్ స్టార్ట్ చేశాను అని చెప్పి, మార్నింగ్ ఇంట్లో లేం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా బాగానే కుదురుతుందండి. ఇప్పుడు కూడా ఎలాంటి ఆటంకం లేదు. ఈ పదేళ్లలో నాకు ఒక్కసారి తప్పించి ఎప్పుడూ ఆటంకం రాలేదు అమ్మవారి పూజకి. ప్రతి సంవత్సరం చాలా బాగా చేసుకుంటాం అనమాట, చాలా నిష్టగా. ఇంక ఇక్కడ ఏంటంటే అన్నీ శుద్ధి చేసేసుకొని కింద సెల్లారంతా కడిగేసి అప్పుడు నేను గుమ్మాలు అవి పూజించుకుంటున్నా. ఇంకా అమావాస్య వెళ్ళిందంటే కూడా మనకు శుద్ధి కాస్త ఎక్కువే ఉంటుంది కదా. ఇంకొకటి, ఇవాళ మందిరంలో విగ్రహాలు కానీ పూజ పటాలు కానీ ఇవాళే క్లీనింగ్ కూడా అన్నీ ఒకే రోజు అయ్యేసరికి మనకు కూడా కొంచెం వర్క్ అనేది ఎక్కువైపోతుంది కదా. ఇంక ఇక్కడ గుమ్మాలు అవి పూజించేసి ఫస్ట్ ఒక చిన్న ముగ్గులాగా, ఈ కడప మీద వేసే ముగ్గు ఎలా వస్తుంది అంత నీట్గా అంటున్నారు కదండి. కొంచెం ముగ్గు పిండిలో బియ్యపిండి కలుపుతా అనమాట. అంటే రాయి ముగ్గు ఉంటుంది కదా, అది డైరెక్ట్ అలాగా వేయకూడదు, అందుకని చెప్పేసి బియ్యపిండితో వేస్తే మనకు నీట్గా వస్తుంది. ఇక్కడ ఏంటంటే చిన్నగా పద్మం వేసుకున్నాను, దానికే ఉన్న కాస్త రంగులు అలా దిద్దుకున్నాను అంతే. అదొక ఆనందం అన్నమాట. ఫెస్టివల్ డేస్ అనేవి కొంచెం స్పెషల్గా ఉండాలి అనిపిస్తుంది మనకు. ఇంకా కింద అంటారా ఆ గేట్ దగ్గర అసలు వర్షం వస్తుంది, వచ్చే ముగ్గు కూడా ఉండట్లేదన్నమాట. సరే, నా తృప్తి కోసం అయితే ఇలాగ వేసుకున్నాను. ఇంకా మంచిగా ఫెస్టివల్ ఫీల్ అనేది వస్తుంది కదా, ఇవన్నీ మనం అలంకరించుకున్న తర్వాత బాగుంటుంది. ఇక్కడ ఇంక ఇవాళ వినాయకుడిని కూడా కూర్చోబెట్టేసా. చాలా డేస్ అయింది తీసుకొచ్చి, కాకపోతే ఇలా ఊర్లీలో పెట్టుకోవడం అయితే ఇప్పుడే మొదటిసారి అనమాట. పక్కన పెట్టాను అంతే, ఊరికే మొక్కల్లో అలా పెట్టుకున్నాను ఇన్ని రోజులు. ఈరోజే ఇంక ఈ ఊర్లి అంతా శుభ్రం చేసేసి ఇంకా పెట్టుకున్నా. పాత విగ్రహం ఏం చేశారని అడిగారండి. అది కొంచెం డ్యామేజ్ అయిపోయింది. ఎప్పుడైనా ఏవైనా పారే నీళ్ళలో అలా నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నాను, అలా పక్కన పెట్టేశాను. ఇంకా ప్రెసెంట్ అయితే చూసారుగా ఇలా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడి వరకు పనులు అయ్యాయంటే ఇంట్లో పనులు వెయిట్ చేస్తూ ఉంటాయి, ఒక్కదాని వెనక ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను కిచెన్లోకి వచ్చేసి ఇవాళ మొదటి రోజు కదండి, కట్టె పొంగలి ఉంటుందన్నమాట నైవేద్యము. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒక అర గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్న, రెండింటిని మంచిగా కడిగేసి ఒకటికి ఇంకా డబుల్ లాగా వాటర్ వేసేసి ఉడికించేస్తాను. ఇది ఉడికిన తర్వాత లైట్గా సాల్ట్ అది యాడ్ చేసేసి, లేదా ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇంకా తాలింపు పెడతానమాట. కొంచెం నెయ్యి నూనె రెండు కలిపి మిరియాలు, జీడిపప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసి అందులో కలిపేసుకోవడమే. ఇంకా మందిరం అంతా కూడా ఇప్పుడే అటువైపున స్టవ్ పైన చూస్తూనే ఇటు మందిరం కూడా క్లీన్ చేశాను. బేసిక్గా అయితే మా మందిరం చాలా చిన్నది, అది మీకు తెలుసు. ఆ చిన్న మందిరంలోనే నేను అమ్మవారిని పెట్టుకుంటా. ఎందుకంటే ఒక్కరోజు పూజించి ఇంకా మొత్తం సెటప్ తీసేసే సిచ్యువేషన్ అయితే బయట సపరేట్గా పెట్టుకోవచ్చు. కానీ తొమ్మిది పది రోజులు మనం అఖండం వెలగాలి, గాలి రాకుండా చూసుకోవాలి జాగ్రత్తగా అనుకుంటే ఇదే బెటర్ అన్నమాట. మేము ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటూ ఉంటాము. ఇంకొకటి నేను ఫాలో అయ్యే బుక్ వచ్చేదండి. ఒక పది సంవత్సరాల నుంచి ఇలాగే ఫాలో అవుతున్నాం దేవీ నవరాత్రులు. అంతకుముందంటే కొంచెం తెలిసి తెలియక చేసుకున్నామేమో కానీ ఏదోలాగా ఇప్పుడు మాత్రం ఈ పుస్తకం వచ్చిన తర్వాత ప్రతిదీ ఇలాగే ఫాలో అవుతాం. సోషల్ మీడియాలో వచ్చే ఏ ఒక్కటి కూడా ఇంకా నేను నమ్మను, పాటించను కూడా. ఇక్కడ ఏంటంటే ఈ పుస్తకంలో అమ్మవారి అవతారాలతో పాటు అష్టోత్తరాలతో సహా ఎలాంటి నైవేద్యాలు ఏంటి అనేది క్లియర్గా ఉంటుంది. కాకపోతే మనము ఇప్పుడు నవరాత్రులు ఏంటంటే విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దగ్గర అవతారాలు ఒకలా ఉంటాయి, అంటే ఒక్కొక్క రోజు ఒక్కో రూపం అని ఉంటుంది. నేను చేసుకునేది ఏంటంటే శ్రీశైలం భ్రమరాంబిక దగ్గర జరిగే నవరాత్రుల రూపాలన్నమాట. కానీ ఏ రూపాల్లో కొలిచినా అందరు అమ్మవార్లకు పూజలు ప్రతిరోజు అందుతాయి. కాకపోతే ఒకరోజు ఒక అమ్మవారు, ఇంకొక రోజు ఇంకొక అమ్మవారు, అంతే తేడా. ఇంకా పూజ పటాలకు వచ్చేస్తే నేను అన్నీ తీసేసాను, అంటే పక్కన పెట్టాను ఈ పది రోజుల కోసం. ఎందుకంటే మనకు ప్లేస్ చాలదు. ఇంకొకటి మనం అన్నీ కూడా ఇక్కడే సెట్ చేసుకోవాలి, మళ్ళీ ప్రత్యేకంగా పెట్టుకోవడానికి మనకి ప్లేస్ అనేది లేదు. టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి ఎల్లమ్మని మాత్రం తప్పకుండా పెట్టుకుంటాను. ఇవాళ ఏంటంటే కుండ మొత్తం తీసి నీట్గా కడిగి బొట్లు అవి పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే ప్లేస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఈ చిన్న పరశురాముని ముంతలు కూడా అటువైపే పెట్టుకున్నాను. ఇంకపోతే బేగం బజార్ నుండి అమ్మవారి విగ్రహం తెచ్చుకున్నానని చెప్పాను కదా, నిన్న చూపించలేదు, ఈ విగ్రహమేనండి. ఇంతకు ముందున్న చిన్నపాటి విగ్రహం ఏమో ఒక టెన్ ఇయర్స్ అయిపోతుంది తీసుకొని. అయితే ఈ అమ్మవారిని నేను లాస్ట్ ఇయరే తీసుకోవాలనుకున్నాను కానీ అప్పుడు కుదరలేదు, ఈసారికి తీసేసుకున్నా. ప్రైస్ కూడా చాలా తక్కువ పడింది, ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకపోతే లలిత అమ్మ ఫోటో పెట్టుకుంటాను. ఇంకా ముందర ఏంటంటే పసుపు కుంకుమ అలా అలంకరించుకున్నాను. ఇంకా అఖండం కోసం ఒక ప్లేట్లో మంచిగా గంధం కుంకుమ అలంకరించి బియ్యం పోసి మట్టి ప్రమిదలలో అఖండం అనేది పెట్టుకుంటాం అన్నమాట. ఈ పది రోజులు చక్కగా వెలుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే అమ్మవారికి అభిషేకం చేసుకోవడం కోసం ప్లేస్ సరిపోదు కదా, అందుకని ముందుకు ఒక చిన్న స్టూల్ వేసి దానిపైన అమ్మవారికి అభిషేకం చేసి మళ్ళీ యథావిధిగా వెనక వైపున పెట్టి పూజించుకుంటాం.
ఫస్ట్ పూజ వచ్చి వినాయకుడికి, వినాయకుడి పూజ అవ్వగానే నెక్స్ట్ అమ్మవారిదే. ప్రతిరోజు అభిషేకం ఉంటుంది. ఇవాళ పంచామృతాల కోసం ఏం తెచ్చుకోలేదు, వీలు పడలేదన్నమాట, ఇంట్లో లేం కాబట్టి. అమ్మవారికి గంధం పసుపు కుంకుమతో మంచిగా అభిషేకం చేసుకొని అష్టోత్తరాలన్నీ చదివి అమ్మకి కుంకుమ పూజ అనేది చేసుకున్నాం. కలశం అఖండం ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము, చాలా నిష్టగా ఉంటాము. ఉల్లి వెల్లుల్లి లాంటివి తినకుండా అలాగా పాటిస్తూ ఉంటామన్నమాట. మాతో పాటు మా పిల్లలు కూడా, మేము నలుగురం కూర్చొని ప్రతిరోజు అమ్మవారి సన్నిధిలో కూర్చొని పూజ చేసుకుంటాం అన్నమాట. ముందు పోస్ట్ చేసిన వీడియోలో అమ్మవారికి తీసుకొచ్చిన చిన్న చిన్ని పాటి లెహంగాస్ చూపించాను కదా. ఇవాళ బాల రూపంలో ఉంటారు అమ్మవారు కాబట్టి ఈ పింక్ కలర్ డ్రెస్ వేసాను అనమాట. పువ్వులన్నీ మన చెట్టు జాజులే, చాలా అందంగా అనిపించారు కదా అమ్మవారు. ఇంక ఇప్పుడు ఏంటంటే పూజ కంప్లీట్ అయింది. ఇంకా మంచిగా దండం పెట్టేసుకొని లలిత సహస్రనామాలు అవి ప్లే అవుతూ ఉంటాయి మొబైల్లో. ఇంక ఇక్కడ వంట అనేది చేస్తున్నా. నైట్కి డిన్నర్ సింపుల్గానే కాబట్టి ఎలాగో పొంగలి కూడా కొంచెం చేశాను కదా, అది కొంచెం ఉంది. వీళ్లకు చపాతీ కోసం చామ దుంపలు చేస్తున్నాను అనమాట. అంటే కర్రీలాగా ఆనియన్ అది లేకుండా, ఆ ఆనియన్ లేదు అనేది వీళ్ళకి తెలియకుండా వండి పెట్టేస్తూ ఉంటాను ఈ టెన్ డేస్ కూడా. ఇక్కడ ఏంటంటే ఇవి విజిల్కి ఇచ్చేసాను, ఒక త్రీ విజిల్స్ వస్తే ఇవి ఉడికిపోతాయి. కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నా. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం తక్కువగానే, ఎక్కువ ఏం పట్టదు ఈ కర్రీకి. జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం దగ్గరికి అయిన తర్వాత క్యాబేజ్ ఉంటుంది కదా, మనం ఆనియన్ ప్లేస్లో క్యాబేజ్ని రీప్లేస్ చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకున్నా. అయితే ఎక్కువ ఏం వేయలేదండి క్యాబేజీ, మనం ఒక చిన్నపాటి ఉల్లిపాయను వేసుకుంటే ఎంతైతే ఉంటుందో అంతే వేసా. కొంతమందికి క్యాబేజీ ఫ్లేవర్ అనేది అంతగా నచ్చదు, అందుకని మనకు ఆ కర్రీ అనేది మంచి కాస్త చిక్కగా అలా అనిపించాలి కాబట్టి ఇలా వేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి వేసుకున్నాను ఒక రెండు మూడు, బాగుంటుంది. ఇవి ఘాటుగా భలే ఉన్నాయండి తాలింపుకి. ఈ మధ్య ప్రతిదానికి ఇవే వాడేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా అలా వేగిన తర్వాత ఇంకా కొంచెం పసుపు అది వేసుకొని, ఇంకా వెల్లుల్లి పేస్ట్ అవి వేయం కాబట్టి డైరెక్ట్గా ఇందులో టమాటాలు వేసేసుకున్నా. ఒక నాలుగైదు టమాటాలు అవి వేసుకున్నాను. ఇవన్నీ పైన మన చెట్లకు వచ్చినాయండి, ఎంత బాగా వస్తున్నాయో ఈసారి అయితే. ఈసారి అని కాదు, అసలు ప్రతి ఇయర్ కూడా మన మొక్కలకి భలే టమాటాలు మిర్చీలు చాలా వస్తాయి. గోంగూర కూడా అంతే. ఈ టమాటాలు అన్నీ ఒక్కసారి మూత పెట్టేసామంటే మగ్గిపోతాయి. ఇంకా అవి అలా మగ్గుతూ ఉండగా నేను చామదుంపలు పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకుంటున్నా. ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి పెద్ద సమయం ఏం పట్టదు. మూత పెట్టి మగ్గించడం వల్ల టమాటా కూడా తొందరగా సాఫ్ట్ అవుతుంది. అది అలా అవ్వగానే కొంచెం ఉప్పు కారం అది వేసుకుంటున్నాను ఇక్కడ.
ఎక్కువ టమాటా వాడతాం కాబట్టి కర్రీ అనేది మరీ స్వీట్గా అనిపించకూడదు కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసాను అంతే. ఇంకా కాస్త ధనియా పౌడర్, ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఓన్లీ ధనియాలు మాత్రమే, ఇందులో ఏం లేవు మసాలాలు అవి. అదంతా ఒకసారి అలా కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేస్తా. అయితే కొన్ని ఏంటంటే కొంచెం చిన్న చిన్నగానే మ్యాష్ అయిపోతాయి, ఇంకా కొన్ని అలాగా పీసెస్ కింద ఉండిపోతాయి అన్నమాట. అంతా ఒక్కసారి కలిపి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసి కొంచెం వాటర్ యాడ్ చేసామంటే కర్రీ అనేది కొంచెం చిక్కగా వస్తుంది. ఇటు మనం రైస్లో కానీ అటు చపాతీలో కానీ బాగుంటుందన్నమాట. ఇలా ఆనియన్ గార్లిక్ అవి తినకుండా సింపుల్గా వంటలు అనేవి చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొబ్బరి పొడి వేసి కొత్తిమీర వేసాను అంతే, ఇంకేమీ లేదు. టేస్ట్ అయితే చాలా బాగుండింది. అసలు ఆనియన్ లేదు అనేది తెలియనే లేదనమాట, అంత బాగుంది. మొత్తానికి ఇవాళ మొదటి రోజు అమ్మవారి పూజ చాలా బాగా జరిగింది. వీలైతే నెక్స్ట్ డే డే టూ అనేది మినీ వ్లాగ్ షేర్ చేస్తాను. లాంగ్ లెంత్ వీడియో అయితే షూట్ చేయలేదు. వీడియో నచ్చింటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. బాయ్ అండి.